టాలీవుడ్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ హీరోస్లో ఒకరైన అల్లు శిరీష్ తన బ్యాచులర్ లైఫ్కి స్వస్తి పలుకుతూ త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కబోతున్నారు. అల్లు శిరీష్ నైనిక నిశ్చితార్థం అక్టోబర్ 31న రాత్రి అరేంజ్ చేయగా ఈ ఏర్పాట్లు అన్ని అవుట్డోర్లో ప్లాన్ చేయగా చాలా సంవత్సరాల తర్వాత అల్లు ఇంట్లో జరగబోతున్న శుభకార్యం కావటంతో ఈ నిశ్చితార్థాన్ని గ్రాండ్గా అరేంజ్ చేసి ఇండస్ట్రీలోని ప్రముఖుల అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. అయితే మరికొన్ని గంటల్లో ఎంగేజ్మెంట్ ఉందని అనగా హైదరాబాద్లో కురిసిన వాన గాలి కారణంగా చాలా ఖర్చుతో చేసిన డెకరేషన్ అంతా పాడవటంతో వేరే దారి లేక ఎంగేజ్మెంట్ని ఇంటి లోపల అరేంజ్ చేశారని అల్లు శిరీష్ తన సోషల్ మీడియాలో ఒక పోస్టు పెట్టడంతో ఇతని పోస్టు వైరల్గా మారింది. దీంతో అక్టోబర్ 31న రాత్రి కుటుంబ సభ్యులు సన్నిహితుల మధ్య అల్లు శిరీష్ నైనిక నిశ్చితార్థం వేడుకలు జరగగా ఈ వేడుకల్లో మెగా అల్లు ఫ్యామిలీ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాయి. అలా రామ్ చరణ్ ఉపాసన, allu arjun స్నేహారెడ్డి, లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్ పాల్గొని సందడి చేయగా త్వరలోనే ఈ జంట పెళ్లిపీటలు ఎక్కబోతున్నట్లు తెలుస్తోంది. అసలు శిరీష్ పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి ఎవరు? అను ఇమ్మాన్యుయల్కి అల్లు శిరీష్కి మధ్య అసలేం జరిగింది? అల్లు శిరీష్ బలన్మరణానికి ఎందుకు ప్రయత్నించాడు? అల్లు శిరీష్ తన తండ్రి వలె సినిమా కెరియర్ని కోల్పోయాడా అని నమ్మలేని నిజాలని ఈ వీడియోలో చూపడానికి నేను ప్రయత్నిస్తాను. మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి. వెంకయ్య ఫౌండేషన్ అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అనే ఉద్దేశంతో ఈ వెంకయ్య ఫౌండేషన్ స్థాపించటం జరిగింది. ఎందుకంటే ఎవ్వరూ ఆకలితో ఉండకూడదు అనే ఆలోచనతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. మీ సహకారంతో ముందుండి మీ వెంకయ్య ఫౌండేషన్ని నడిపిస్తారని ఆశిస్తున్నాం. వెంకయ్య ఫౌండేషన్కి విరాళాలు ఇవ్వాలనుకుంటే ఈ కింద నెంబర్స్కి పంపించగలరు. 9652520561, 9347469373. వెంకయ్య ఫౌండేషన్ వ్యవస్థాపకులు గడిగొప్పుల వినోద్ కుమార్. అల్లు శిరీష్ ఇతడు 1987 మే 30న తమిళనాడులోని చెన్నైలో అల్లు ఫ్యామిలీలో జన్మించాడు. తండ్రి అల్లు అరవింద్, తల్లి నిర్మల. ఇతనికి వెంకటేష్, రాజేష్, అర్జున్ అనే ముగ్గురు అన్నయ్యలు కూడా ఉన్నారు. ఇక అల్లు శిరీష్ పుట్టకముందు ముగ్గురు అబ్బాయిలు చాలనుకుని నిర్మల గారు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కూడా చేయించుకున్నారు. అయితే రాజేష్కి 5 ఏళ్లు ఉన్నప్పుడు కారు యాక్సిడెంట్ అయి స్పాట్లోనే మరణించడంతో అల్లు అరవింద్, నిర్మల గారు మానసికంగా కృంగిపోయి డిప్రెషన్లోకి వెళ్లిపోయి రూంలోనే ఒంటరిగా ఉంటూ వచ్చారు. ఇక సంవత్సరమైనా కొడుకుని మర్చిపోలేక మళ్లీ తన కొడుకుని కనాలని డిసైడ్ అయి ఇదే విషయం తన భర్త అరవింద్ గారికి చెప్పగా వారిద్దరూ డాక్టర్ని కన్సల్ట్ అయ్యారు. ఇక అలా చెక్ చేసిన డాక్టర్లు అప్పటికే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకోవటంతో కష్టమని, ఒకవేళ రివర్స్ ఆపరేషన్ చేయించుకున్నా 2% మాత్రమే ఛాన్స్ ఉంటుందని కన్ఫామ్గా చెప్పలేమని కూడా చెప్పినా నిర్మల గారు మాత్రం నమ్మకంతో రివర్స్ ఆపరేషన్ చేయించుకుని 3 ఏళ్లు ట్రై చేయగా శిరీష్ జన్మించడంతో నిర్మల గారు మాత్రం నమ్మకంతో రివర్స్ ఆపరేషన్ చేయించుకుని 3 ఏళ్లు ట్రై చేయగా శిరీష్ జన్మించడంతో నిర్మల గారు అప్పటి నుండి కోలుకుని శిరీష్లోని తన పెద్ద కొడుకు రాజేష్ని చూసుకుంటూ అతన్ని గారాబంగా పెంచారు. ఇక ఈ గారాబం వల్లే శిరీష్ చిన్నప్పటి నుండి మొండిగా, కోపిష్టిగా తయారయ్యారు. ఇది ఇలా ఉంటే శిరీష్ తన స్కూల్ లైఫ్ని చెన్నైలోని పద్మశేషాద్రి బాల్భవన్లో చదివారు. చదువులో చురుగ్గా ఉన్న శిరీష్ చిన్నప్పటి నుండి తన మామ చిరంజీవి గారిలాగే హీరో అవ్వాలనుకున్నారు. ఇక అలా చిన్నప్పటి నుండి బాగా లావుగా ఉండటంతో అల్లు అరవింద్ గారు తన కొడుకుకు టాలెంట్ చూసి అతని ప్రొడ్యూసర్ చేయాలని అనుకున్నాడు. కానీ శిరీష్కి యాక్టింగ్ పైన ఇంట్రెస్ట్ ఉండటంతో శిరీష్ని కాదు అనలేక అల్లు అరవింద్ గారు చిరంజీవి యాక్ట్ చేసిన ప్రతిబంధ్ అనే హిందీ మూవీలో శిరీష్తో చైల్డ్ ఆర్టిస్ట్గా యాక్టింగ్ చేపివ్వటం ద్వారా సినిమాల్లోకి ప్రవేశించాడు. ఆ తర్వాత మాయాబజార్ అనే తమిళ మూవీలో యాక్ట్ చేస్తూ మంచి గుర్తింపు పొందటంతో తనకి యాక్టింగ్పై ఇంట్రెస్ట్ పెరుగుతూ వచ్చింది. కానీ యాక్టింగ్ వల్ల తన చదువుని పక్కన పెట్టేస్తున్నాడని గమనించిన అల్లు అరవింద్ గారు శిరీష్తో యాక్టింగ్ పులిస్టాప్ పెట్టించడంతో శిరీష్ తన చదువుని కంటిన్యూ చేశాడు. ఇదిలా ఉంటే శిరీష్ తన మాస్ కమ్యూనికేషన్ను ముంబైలోని ఆర్డీ నేషనల్ కాలేజీలో చదవగా అప్పటికే యూట్యూబ్ ఇండియాలో లాంచ్ అవ్వటం, తమ గీతా బ్యానర్స్ పై అకౌంట్స్ని క్రియేట్ చేసి మూవీస్కి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఆ ఛానల్స్తో పోస్ట్ చేయగా ఆ వీడియోస్కి మంచి రీచ్ రావటంతో కొడుకు తెలివితేటలకు ఫిదా అయిన అల్లు అరవింద్ గారు గజనీ మూవీలో కోఆపరేటివ్ యూజర్గా ఇంటర్వ్యూ చేయగా ప్రొడ్యూసర్ కంటే హీరో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న శిరీష్ తన తల్లి నిర్ణయంతో ఆక్రోశానికి గురై ఇల్లు వదిలి బాంబే వెళ్లి కొన్నాళ్ళు అక్కడే పనిచేసుకుంటున్న క్రమంలో తనకి ఒక మోడల్తో మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ఒకే ఇంట్లో ఉంటూ సహజీవనం చేయటం మొదలుపెట్టారు. అలా 2 సంవత్సరాలు ఆ అమ్మాయితో క్లోజ్గా ఉంటూ తనని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఇక ఈ విషయం తల్లికి తెలిసి తన కొడుకు మోడల్ని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేకపోవటంతో తనని హీరో చేస్తే తనే నా అమ్మాయిని వదిలేస్తాడని అల్లు అరవింద్ గారికి అల్లారు ముద్దుగా పెంచుకున్న కొడుకుని అలా వదులుకోవటం ఇష్టం లేక తనని హీరో చేస్తానని చెప్పటంతో బ్రేక్ చేసుకుని హైదరాబాద్కి వచ్చేశాడు. ఇక అలా 92 కిలోలు ఉన్న శిరీష్కి హీరో అవ్వాలని జిమ్ చేసేందుకు బద్ధకంగా ఉండటంతో అరవింద్ గారికి ఏం చేయాలో తెలియని పరిస్థితులలో కంగారు పడ్డారు. ఈ క్రమంలోనే నాగార్జున ప్రొడ్యూసర్గా రాధామోహన్ డైరెక్షన్లో నాగచైతన్యని హీరోగా పెట్టి గౌరవం అనే మూవీ చేయాలనుకున్నాడు. కానీ కొన్ని కారణాల వల్ల ఆ మూవీ పట్టాలెక్కలేకపోవడంతో ప్రకాష్ రాజ్కి గౌరవం స్టోరీ బాగా నచ్చి ఆ మూవీని తానే ప్రొడ్యూస్ చేయాలని డిసైడ్ అయి హీరో కోసం వెతికేటప్పుడు అల్లు అరవింద్ గారు తన చిన్న కొడుకైన శిరీష్ని హీరోగా లాంచ్ చేస్తున్నారని తెలిసి ప్రకాష్ రాజ్ అరవింద్ గారికి స్టోరీ చెప్పగా స్టోరీ బాగా నచ్చటంతో తన కొడుకు లాంచింగ్కి ఇదే పర్ఫెక్ట్ మూవీ అని గ్రీన్ కార్డ్ ఇచ్చాడు. ఇక హీరోయిన్ల కోసం 10 మందికి పైగా చూసినా ఎవరూ సెట్ అవ్వకపోవడంతో ముంబై మోడల్ కమ్ హీరోయిన్ అయిన యామి గౌతమ్ని శిరీష్ రికమెండ్ చేయగా అందుకు డైరెక్టర్ ఒప్పుకొని ఆ మూవీ షూటింగ్ స్టార్ట్ చేశారు. అంతా గౌరవ మూవీని తెలుగు, తమిళ భాషల్లో షూటింగ్ కంప్లీట్ చేసుకుని 2013లో రిలీజ్ చేయగా ఈ మూవీ ఓకే టాక్ తెచ్చుకుంది. అలా మొదటి మూవీతోనే తన కొడుకు యాక్టింగ్కి మంచి ఆదరణ రావటంతో అరవింద్ గారు నెక్స్ట్ మూవీని డైరెక్టర్ మారుతితో కొత్త జంట అని చేయగా ఆ మూవీ రిలీజ్ అయింది. అయినా కూడా అల్లు అరవింద్ గారు అల్లు శిరీష్ని సక్సెస్ఫుల్ హీరోని చేయాలని పరశురాం డైరెక్షన్లో శ్రీరస్తు శుభమస్తు అని చేయగా ఆ మూవీ రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. ఇక మధ్యలో మలయాళంలో మోహన్ బాబు హీరోగా, శిరీష్ సెకండ్ హీరోగా 1971 అనే మూవీ చేస్తూ మరొక వైపు ఒక్క క్షణం అని చేయగా ఆ రెండు మూవీ రిలీజ్ అప్పుడు సక్సెస్ కాలేకపోవటంతో మానసికంగా కృంగిపోయిన శిరీష్ ఎటు వెళ్లకుండా ఇంట్లోనే ఉంటూ పట్టు వదలని విక్రమార్కుళ్ల ABCD, Urvasivo రాక్షసివో బడి అని మూవీ చేసినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది.
ఈ క్రమంలోనే ఊర్వశివో రాక్షసివో సినిమా చేసేటప్పుడు హీరోయిన్గా అను ఇమాన్యుయల్తో మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త సన్నిహితంగా మారి వీరిద్దరూ డేట్ చేయటం మొదలుపెట్టారు. అలా వీరిద్దరు చట్టాపట్టాలేసుకుంటూ పబ్స్, పార్టీస్ అని తిరుగుతూ మీడియా కంటపడటంతో వీరిద్దరూ సీరియస్ రిలేషన్లో ఉన్నారని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారని వార్తలు బయటకు వచ్చాయి. కానీ శిరీష్ తన కెరియర్లో సక్సెస్ అవ్వకుండా ఎట్టి పరిస్థితులలోనూ పెళ్లి చేసుకోకూడదని డిసైడ్ అయి ఆ అమ్మాయితో బ్రేకప్ చేసుకుని కెరియర్పై దృష్టి సారించాడు. ఇక మరోవైపు శిరీష్ తల్లికి మాత్రం తన చిన్న కొడుకు పెళ్లి చూడాలని, తనకి కూడా ఒక ఫ్యామిలీని ఏర్పాటు చేయాలని డిసైడ్ అయింది. అమ్మాయిని వెతకగా allu arjun భార్య స్నేహారెడ్డి బంధువుల అమ్మాయిని చూశారని, ఆమె తండ్రి ఇండస్ట్రియల్ అయి ఉండి ఆర్థికంగా బాగా స్థిరపడి ఉండటంతో శిరీష్ ఆ అమ్మాయితో డేట్ చేయటం మొదలుపెట్టాడు. అలా వీళ్ళిద్దరికీ మంచి అండర్స్టాండింగ్ రావడంతో సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఎంగేజ్మెంట్ని చేయాలని ఇరు కుటుంబాలు డిసైడ్ అయ్యారు. ఇక అలా ఆగస్టు 31వ తారీఖున అల్లు అరవింద్ గారి తల్లి మరణించడంతో ఆ ఎంగేజ్మెంట్ని పోస్ట్ పోన్ చేయగా ఇప్పుడు అన్ని పనులు పూర్తవటంతో వారిద్దరికీ ఎంగేజ్మెంట్ జరిపించి పెళ్లి డేట్ని అఫీషియల్గా అనౌన్స్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇదిలా ఉంటే అల్లు శిరీష్కి తల్లి తన చిన్న కొడుకు పెళ్లి చూడాలని ఆశ, కొడుకు ఒప్పుకోకుండా కెరియర్పై దృష్టి పెట్టడంతో అల్లు ఫ్యామిలీ ఏం చేయాలో తెలియని పరిస్థితులలో పడ్డారు. ఇదిలా ఉంటే అల్లు శిరీష్ వదినైన స్నేహారెడ్డి ఇప్పటికే వేరే బిజినెస్లు చేస్తున్నప్పటికీ ఫ్యాషన్ డిజైనింగ్ పై ఇంట్రెస్ట్ ఉన్న కారణంగా డిజైనర్ బిజినెస్ని స్టార్ట్ చేయాలనుకుంది. తన ఫ్యామిలీ ఫ్రెండ్ మరియు తనకి మంచి స్నేహితురాలుగా ఉన్న నైనిక అప్పటికే ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సుని పూర్తి చేసి ఉండటంతో వాళ్ళిద్దరూ దలూమ్ అనే బ్రాండ్ క్లోతింగ్ బిజినెస్ని స్టార్ట్ చేయగా ఈ బిజినెస్ విషయంలో నైనిక తరచూ అల్లు శిరీష్ ఇంటికి వెళ్లటం, అలా వీరిద్దరికీ మంచి పరిచయం ఏర్పడింది. ఇక నైనిక హైదరాబాద్లోనే పుట్టి పెరగగా ఈ method construction business, real estate మరియు వేరియస్ బిజినెస్ల ద్వారా కోట్లకు పైగా సంపాదించి ఉండటంతో నైనికని ఏ లోటు లేకుండా చూసుకుంటూ తనకి నచ్చినట్లు ఫారెన్లో స్టడీని కంప్లీట్ చేయించి అల్లు స్నేహారెడ్డితో కలిసి బిజినెస్ని స్టార్ట్ చేయించారు. ఇలా ఉంటే నైనిక అందం, మంచితనం, ఆమె మాట తీరు, కుటుంబంతో సర్దుకుపోయే లక్షణాలు బాగా ఉండటంతో అల్లు శిరీష్కి తననిచ్చి పెళ్లి చేస్తే బావుంటుందని స్నేహారెడ్డి ఆలోచించి తరచూ వీరిద్దరికీ పార్టీ, ఫంక్షన్స్ అని తమ ఇంటికి పిలవటం, అలాగే అలా వీరిద్దరికీ మాట్లాడుకునేందుకు స్పేస్ ఇవ్వడంతో పెళ్లి వద్దనుకున్న అల్లు శిరీష్కి నైనిక స్వభావం బాగా నచ్చి ఆమెతో ప్రేమలో పడ్డాడు. ఇక నైనికకు కూడా అల్లు శిరీష్ సాఫ్ట్ నేచర్ బాగా నచ్చటంతో అప్పటి నుండి వీరిద్దరూ ఫోన్ కాల్స్, చాటింగ్స్, మీటింగ్స్ అని 2 సంవత్సరాల నుండి డేట్ చేస్తూ క్లోజ్గా ఉన్నప్పటికీ మీడియాలో మాత్రం ఈ విషయం బయటకి రాకుండా అల్లు శిరీష్ మెయింటైన్ చేశాడు. అంతేకాకుండా తన నానమ్మ చివరి కోరిక కూడా తన పెళ్లి చూడాలని ఉండటంతో శిరీష్ తన నానమ్మ కోసం నామిని ప్రేమిస్తున్న విషయం ఇంట్లో చెప్పి ఆమెను పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో ఆనందానికి అవధులు లేకుండా పోయింది. స్టేటస్ పరంగా కూడా తక్కువేమీ కాదు కాబట్టి ఇమీడియట్గా ఇరు కుటుంబాలు మాట్లాడుకుని సెప్టెంబర్లో ఎంగేజ్మెంట్ చేసుకోవాలని డిసైడ్ అవ్వగా ఆగస్టు 31న శిరీష్ నానమ్మ మరణించడంతో ఎంగేజ్మెంట్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇక ఇలా వదిలేస్తే తన కొడుకు మనసు మారిపోతుందేమో అని భయపడిపోయిన శిరీష్ తల్లి ఇప్పట్లో పెళ్లి జరగకపోయినా పర్వాలేదు, కానీ ఎంగేజ్మెంట్ అయినా చేయాలని శిరీష్ నైనిక రిలేషన్ని అఫీషియల్గా చేయాలంటే అక్టోబర్ 31న ఎంగేజ్మెంట్ని గ్రాండ్గా ఇరు కుటుంబ సభ్యులు మరియు సినీ ప్రముఖుల సమక్షంలో చేయటం ద్వారా వీరిద్దరూ అఫీషియల్గా తమ రిలేషన్ని అనౌన్స్ చేశారు. అయితే పెళ్లిని మాత్రం తన నానమ్మ సంవత్సరికం అయ్యాకే, అంటే నెక్స్ట్ ఇయర్ ఆగస్టు తర్వాతే చేయబోతున్నట్లు సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.